టీఆర్ఎస్ పార్టీ బంటి యాదవ్ వారి మిత్రులు ఐదు వందల మంది కాంగ్రెస్ లో చేరికలు. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ చేతుల మీదుగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ యాదగిరి నగర్లో టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన బంటి యాదవ్ మరియు వారి స్నేహితులు సురేష్ రెడ్డి, మజీద్, వంశీ, చింటూ, నరేష్ ఇతరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రహమత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, మల్లేష్ యాదవ్ ఇతరులు పాల్గొన్నారు.
జరగబోయే బై ఎలక్షన్లలో నవీన్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుచు ఈ యొక్క బంటి
దినేష్ రెడ్డి గారు, టిల్లు, మాదేశ్, వంశీ, చింటూ, నరేష్,
ఈ యొక్క కార్యక్రమంలో జాయిన్ అవుతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ కుటుంబంలో జాయిన్ జాయిన్ అవుతున్నటువంటి యువ నాయకులు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ ఎలక్షన్లలో నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా అభ్యర్థిస్తూ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే మన ప్రాంతం వందల కోట్లతో ఈ అభివృద్ధి కొనసాగాలంటే మనం మన అభ్యర్థి అయినటువంటి నవీన్ అన్న గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరు కూడా పిడికిలి బిగించి జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ధనుష్.
టైం వన్ మినిట్ టైం ఉంది. బంటి అందరికీ కూడా నమస్కారం. ఆలస్యమైంది. ఈరోజు యాదగిరినగర్ బస్తీ నుండి మా తమ్ముడు బంటి టీఆర్ఎస్లో బాగా యాక్టివ్గా ఉండే, ఈరోజు స్థానికంగా అవకాశం కల్పించినారని చెప్పి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు బంటికి వాళ్ళ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సింపతి కాదు అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటు వేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను. టైం అయిపోయింది, మళ్ళీ కలుస్తాం. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే బంటి అందరి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.